Hi, నా పేరు పవన్. ఈరోజు బిగ్ బాస్ ప్రోమోస్ చూసిన తర్వాత సెకండ్ వీడియో, జనరల్గా సెకండ్ వీడియో అయితే మనం పెద్దగా ఎప్పుడూ చేయలేదు, ఒకసారి ఏదో చేసినట్టున్న సెకండ్ వీడియో బిగ్ బాస్ మీద. ఎందుకు అనంటే మోస్ట్లీ అంతా కవర్ అయిపోయేలాగానే చెప్తా. ఒక్క ప్రోమోస్ మాత్రం ఈరోజు నామినేషన్స్ కాబట్టి, నామినేషన్స్ కొంచెం చిందరవందరగా తిక్కల బక్కలుగా ఉన్నాయి కాబట్టి ఇది ఒకసారి చెప్తే బాగుంటుందేమో అని అనిపించింది. ఎందుకనంటే ఇక్కడ బంధాలు బంధుత్వాలు దీనివల్లే ఒక వ్యక్తి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళా వాటి గురించే మాట్లాడి మళ్ళీ వాటి గురించే ట్రిగ్గర్ చేయటం ఏంటి, ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనేది మీకు క్లియర్ కట్గా అర్థమైపోయి ఉంటుంది. మనం వన్ సైడెడ్గా కాకుండా బయాస్డ్గా అన్బయాస్డ్గా మాట్లాడడానికి ఒక్కసారి ట్రై చేద్దాం. ప్రోమోలో చూసుకుంటే ఈరోజు కంప్లీట్గా తనూజ తన అక్కసంతా బయటికి కక్కేసింది అని అనిపించింది ప్రోమోలో చూస్తే. అంటే తన గేమ్ గురించో తన నెంబర్ 1 పొజిషన్ గురించో నేను మాట్లాడట్లా. ఈరోజు పర్టికులర్గా భరణిపై తనకున్న ఏదైతే దివ్యాపై ఉన్న జలస్, భరణిపై ఉన్న కోపం అండ్ ఇమాన్యువల్పై ఉన్న ఆగ్రహం, ఇవన్నీ ఒకేసారి ముగ్గురికి వన్ షాట్ 3 బర్డ్స్ ఫసక్లాగా అనమాట. ఫస్ట్ నామినేషన్స్లోకి వెళ్దాం. సంజన గారు చీర కట్టుకొచ్చారు, తనుజ గారు కూడా చీర కట్టుకొచ్చారు. టాస్కుల లోపల శారీస్ కట్టుకోవడం ఏంటో మరి, ఫిజికల్ టాస్కులు కదా, అలా ఎలా, పైగా రన్నింగ్ టాస్క్ అది, దానిలో ఎలాగా చేసుకుంటారనేది అర్థం కాల. పైగా వాళ్ళకి ఇలా టాస్క్ ఉంటుంది అని కాషన్ వచ్చినప్పుడు యాంపుల్ ఆఫ్ టైం కూడా they will have, they can change if they want, they can change the dress also. మరి అలా కాకుండా వాళ్ళిద్దరూ చీరల్లో రావటం వెనకబడి ఉండాలి అనే అర్థం వచ్చేలాగా అనిపించింది. ఏంటంటే ఇక్కడ లాస్ట్లో వచ్చిన వాడికే గులాబ్ జామ్ అన్నట్టు ఇది ఒక యాడ్ ఏదో గుర్తొచ్చింది. ఓ రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాడు, రన్నింగ్ రేస్లో సెకండ్ వచ్చాడు అని వాళ్ళ మదర్ చెప్తుంది గులాబ్ జామ్ మేక్ చేస్తూ. ఓ not bad not bad అని చెప్పి వాళ్ళ ఫాదర్ తింటూ ఇంతకీ ఎంతమంది అనగానే ఇద్దరు పార్టిసిపేట్ చేశారని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. అంటే ఉన్నదే ఇద్దరు, సెకండ్ రాక్ ఏమవుతాడు అన్నట్టుగా లాస్ట్లో వచ్చిన వాళ్ళకి దక్కడం ఏంటండి ఫ్రూట్, నాకు అర్థం కాల. మిగతా వాళ్ళు పరిగెత్తుకుంటూ సేఫ్ జోన్లోకి వెళ్ళేవాళ్ళు మరి అసలు ఎట్లా ఇది డిజైన్ చేశారు? అది డిజైన్ చేసినోడు చాలా మేధావి అనుకుంటా. ఇలాగే ఎప్పట్లాగే సంజన గారు వెనకబడ్డారు. వెనకబడ్డ ఆవిడ బొమ్మ చేతిలో టెడ్డీ బేర్ ఉంది. టెడ్డీ బేర్ ఉండగానే ఆ పేరు ఉందా, పేరు మీద ఉన్న అతను వస్తాడు, వాళ్ళు ఇంకోరిని నామినేట్ చేస్తారు. అంటే వెనకబడ్డవాడికి ముందనమాట. ఇదేంటంటే చివరాఖర్లో కూర్చున్న వడ్డించేవాడు మనవాడైతే విందు భోజనం ఆకులోకి వస్తుంది అన్నట్టు శుభ్రంగా లాగా నిలబడి ఉండి పరిగెత్తకుండా ఆయాసపడకుండా అలా బొమ్మ చేతిలో పట్టుకొని రీతుని నామినేట్ చేసేసింది. రీతుని సంజన నామినేట్ చేసింది. తర్వాత పట్టుకున్న బొమ్మ ఏంటనేది ప్రోమోలో లేదు. నాకు తెలిసి ఇమాన్యుయల్ని పట్టుకొని ఉంటుంది. ఇమాన్యుయల్ కూడా కంపల్సరీగా ఈరోజు ఎవరికి వేస్తాడు అనేది అది కొంచెం సస్పెన్స్లో పెట్టాడు. తనూజ మాత్రం ఇమాన్యుయల్ని నామినేట్ చేసింది. నెక్స్ట్ తనూజ విషయానికి వద్దాం. ఇక్కడ ఇమాన్యుయల్ ఇదేంటంటే అండి, తనూజ ఇమాన్యుయల్ మీద అసలు కంప్లీట్గా నేను సిల్లీ పాయింట్స్ అంటే లాస్ట్ వీక్ నామినేషన్స్ కూడా నువ్వు సిల్లీ పాయింట్లో వేసావు నాకు, నువ్వు నామినేషన్స్ అందులోనూ నాగార్జున గారు చెప్పటం కూడా అమ్మాయికి బాగా మైండ్లో పేరుకుపోయింది, నేను కరెక్ట్గానే ఉన్నాను, నా పట్ల ఇమాన్యుయల్ కరెక్ట్గా లేడు అనే పాయింట్. అంటే కొంతవరకు కరెక్టే ఈ విషయంలో కూడా. ఇమాన్యుయల్ని ఫుల్గా వేసుకుంది నా భుజాలకి. నువ్వు ఇమాన్యుయల్ గట్టిగా ఎక్కడ హర్ట్ అయ్యాడు చెప్పనా, ఎప్పుడైతే నాకు మా నాన్న తప్ప ఎవ్వరూ నన్ను ఎవ్వరు నాకు సపోర్ట్ చేయలేదు అని తనూజ ఒక స్టేట్మెంట్ పాస్ చేసిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు తన సైడ్ తీసుకోవట్లా. అందుకని తను కూడా నాకు భుజాలు నేను చచ్చిపోతానన్నప్పుడు భుజాల మీద నుండి దింపేస్తాను, ఎందుకు భుజాల మీద ఎక్కించుకోవడం, అందుకే దింపేసేగా అన్నాడు. ఏదో ఫైనల్ పంచ్ నాదైతే బెటరు అన్నట్టు. ఇది ఫస్ట్ మీకు వీళ్ళ పంచాయతీ చెప్పేద్దాం, తర్వాత సాయి డెమాను సుమన్ గారి తర్వాత చూద్దాం, బ్లా బ్లా బ్లా. ఇక్కడ ఆర్గ్యుమెంట్ నడిచింది ఎవరికి, తనూజాకి అండ్ బర్నీ గారికి మధ్య. ప్రోమో చూసిన తర్వాతే ఈ అనాలిసిస్కి రండి, ఎందుకంటే సగం జంప్ కట్ లాగా ఉండి మీ టైం వేస్ట్ చేయకుండా చెప్తున్నా కాబట్టి మీకు సగం సగం అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు దగ్గర దగ్గర 6:10 అయింది, 6:30 కల్లా ఇది ఇచ్చేయాలని హడావిడిగా చేస్తున్నాను. చాలా షార్ప్గా ఉంటుంది, కొంచెం ఉంటుంది, ప్లీజ్ do watch. ఇక్కడ ఏంటంటే ఆర్గ్యుమెంట్లో నన్ను సేవ్ చేయలేదు ఎప్పుడు అన్నాడు భరణి తనూజాని. అంటే వాళ్ళిద్దరూ నామినేట్ అయినప్పుడు ఇలా నిలబడతారు కదా, నిలబడ్డప్పుడు తనూజ డిఫెండ్ చేసుకోవాలి, భరణి గారు కూడా డిఫెండ్ చేసుకోవాలి. భరణి గారు ఏమంటున్నాడు, నేనే సేవ్ చేశాను రెండుసార్లు, కానీ నాకెప్పుడు తనూజ సేవ్ చేయలేదు కాబట్టి నన్నే ఓటేయండి, because నేను గనక బయటికి వెళ్ళి ఈ బంధాలు బంధుత్వాలు అనుకుంటూ కలుపుకుంటూ వెళ్ళాను, ఆ బాండ్స్ అనేవి లేకుండా ఈ అమ్మాయికి ఆ ప్రాబ్లం ఏంటనేది తెలుస్తుంది, ఒకసారి I want her to get out of the house అని చెప్పాడు. ఇది ఆయన ఓవరాల్గా చెప్పింది. అయితే ఇక్కడ తనూజ ఏమంటుంది చూడండి, నాకు ఎప్పుడు సపోర్ట్ చేశారు, అది గ్రూప్ గేమ్ కాబట్టి సపోర్ట్ చేశారు అంది. ఇది కంప్లీట్గా రాంగ్. గ్రూప్ గేమ్ కాబట్టి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. కళ్యాణ్ తోటి పేరు చేయించాడు ఒకసారి, ఇంకొక చోట చాలా హెల్ప్ చేశాడు. అలాగే శ్రీజాన్ తీసేసి బెడ్ మీద నుండి తనూజాన్ని రక్షించి శ్రీజాన్ లాగి అవతల పడేసి మొత్తం సోషల్ మీడియాలో బ్యాడ్ అయిపోయాడు. ఇవన్నీ చేశాడు. అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలాసార్లు చాలాసార్లు హెల్ప్ చేశాడు భరణి తనూజాకి. ఈ విషయం మాత్రం తను గుర్తుపెట్టుకోవట్లేదు. మొన్నేమో ఇమాన్యుయల్ని నాకు మా నాన్న తప్ప ఎవరు సపోర్ట్ లేదు అంది. ఇప్పుడేమో డాడీ నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేసావు నాకు, నాకు ఎప్పుడు నువ్వు సపోర్ట్ చేయలేదు కదా, అదేదో గేమ్ ఉంది కాబట్టి టాస్క్ ఉంది కాబట్టి అని అంది. ఇప్పుడు తను అదేంటి నువ్వు కంటెండర్గా చేసింది కూడా నేనే కదా అని అంటే, నువ్వు బయాస్డ్గా ఉన్నావు కదా, నువ్వు నాకేది చేయలేదు కదా, నేను ఇమాన్యుయల్ తోటి మరి ఇంతకుముందు నాకు చెప్పలేదు, అప్పుడు ఆ స్పాట్లో ఎందుకు చెప్పలేదు నువ్వు, నాకు అన్యాయం జరిగిందని అని అంటే, నువ్వు వింటున్నావా అసలు, నీకు ఇమాన్యుయల్ అంటున్నావు, దివ్య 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 అంటున్నావు, అసలు దివ్య వస్తే అసలు నేను కనపడిన కూడా కనపడను. ఇందాక చెప్పాను కదా, ఆ అక్కసు ఆ జెలసీ అదంతా కంప్లీట్గా కక్కేసింది తనూజ. ఈ అసలు నా గొంతుకి నా వాల్యూ ఉందా, అసలు నా మాటకి నా గొంతుకి ఏదన్నా స్పేస్ ఉందా అని చెప్పి మొత్తం అక్కడ భరణిని ఇది చేసింది. అయితే ఇక్కడ ఒక పాయింట్ తనూజ మర్చిపోతుంది. తనే కదా వెళ్ళిపోయేటప్పుడు చెప్పింది, బాండ్స్ అనేది లేకుండా నేను హర్డిల్ అవ్వకుండా ఆయనకి మనం విడివిడిగా ఉండుంటే ఆయన ఆ గేమ్ ఆయన ఆడుకునని దివ్య తనూజ ఇద్దరు బాధపడ్డారు కదా. ఇప్పుడు ఆయన వస్తే సంతోషించాల్సింది పోయి అసలు తనూజ అనే చెప్పాలి, ఓకే నాన్న దివ్య ఆడుతుంది అన్నావు కదా టాస్క్, ఓకే ఫైన్ ఆడనివ్వు అని. అక్కడ కూడా ఇక్కడ తనూజ గొడవ పడుతుంది, నేను ఆడలేను అనుకున్నారో, నా చేత కాదు అనుకున్నారో, ఇంకోటి ఏదో అడిగింది, నేను పెద్దగా పనికిరాను అనుకున్నారో, ఇలా టాస్కుల్లో నిజంగా చెప్తున్నా దివ్య కాకుండా ఆ మేజ్ గేమ్లో పైన ఇలా మొత్తం ఒక పజిల్లాగా ఉండి అక్కడ ప్లేస్ చేయాలి కదా ఒక ఐటమ్ని, ఆ గేమ్లో తనూజ ఉండుంటే డెఫినెట్గా దివ్యలాగా ఆడలేకపోయేది. గెలిచేదా ఓడేదా అనేది తర్వాత విషయం, కానీ చాలా బాగా ఆడింది, గెలిపించింది కదా. గెలిపించినప్పుడు ఓకే నాన్న మీరు దివ్య స్టాండ్ తీసుకోండి అని అంటే బాగుండేది. ఇక్కడ మొత్తము కంప్లీట్గా ఇక్కడ సాయి కూడా తనూజాకి అగెనిస్ట్ అయిపోయాడు. ఇక్కడ చెప్తాను వినండి, తనూజ ఎవరెవరికి అగెనిస్ట్ అయిందంటే సాయికి అయింది, దివ్యాకి అయింది, ఇమాన్యువల్కి అయింది, మోర్ ఓవర్ వాళ్ళ డాడీకి అయింది, మాధురికి సపోర్ట్ ఎవరైనా ముఖ్యంగా కళ్యాణ్కి అయింది. మొత్తం అందరికీ ఆపోజిట్గా ఆడుతుంది. మేబీ ఈ గేమ్లో అంటే వన్ సైడెడ్ ఉంటే మిగతా వాళ్ళందరూ అపోజిట్ లాగా ఉండి తను ఒక్కతే ఉంటే తనకే ప్లస్ అయ్యే అవకాశం ఉంది, గేమ్లో టాప్కి వెళ్ళే అవకాశం ఉంది, అది కాదనట్లా. కానీ తను చేసే ఎలిగేషన్స్ కరెక్ట్గా లేవు. సాయిని కూడా చాలా లూజ్గా, నువ్వు దివ్య దగ్గర దివ్య స్టాండర్డ్ చెప్తావు, నా దగ్గర 9 చెప్తావు అని చెప్పి దివ్యతోటి సాయి మాట్లాడేటప్పుడు తన కెప్టెన్గా గెలిచిన తర్వాత వెళ్ళేటప్పుడు కూడా ఈ విషయం మనం మాట్లాడుకున్నాం. డబుల్ స్టాండర్డ్ ఉన్నావు నువ్వు అంది. డబుల్ స్టాండర్డ్ ఎందుకున్నాడు? నువ్వు నాకు వైల్డ్ కార్డు వచ్చావు, నువ్వు వైల్డ్ కార్డు కాకుండా నాకు హెల్ప్ చెయ్యి, నువ్వు నీకు డబ్బులు ఇచ్చాను కదా అని అంటే ఇక్కడ టీం వైజ్గా డబ్బులు పంచింది తనూజ, అందరికీ పంచినట్టే అక్కడ సాయికి కూడా పంచింది, కానీ తనకి స్పెషల్గా చేసిందైతే ఏమీ లేదు. అలాంటప్పుడు how can she expect him to play in for I mean for Tanuja? తనూజాకి అతను ఆడాల్సిన అవసరం లేదు. అదే అన్నాడు, నేను వైల్డ్ కార్డు, రేపొద్దున్న నేను వైల్డ్ కార్డుకి హెల్ప్ చేస్తేనే దివ్యాకి కూడా వైల్డ్ కార్డే కాబట్టి తనకి హెల్ప్ అవుట్ చేస్తేనే నాకు రేపొద్దున్న ఎవరన్నా చేస్తారు, అంతేగాని నేను తనూజాకి చేసిన ఆల్రెడీ ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ఇమాన్యుయల్ని తీసి పక్కన పెట్టేసింది, భరణిని తీసి పక్కన పెట్టేసింది. సో సాయి ఈ విషయంలో తనూజ అని కంప్లీట్గా తను నామినేట్ చేశాడు. ఇక నామినేట్ ఎవరెవరు అయ్యారంటే భరణిని డెమాన్ పవన్ చేశాడు. బహుశా డెమాన్ పవన్ ట్రిగ్గర్ అయ్యి ఉంటాడు, నాకు తెలిసి కళ్యాణ్ చేస్తాడేమో భరణిని అని అనుకున్నా, కానీ భరణిని టార్గెట్ చేసింది డెమాన్ పవన్. ఎందుకు చేశాడు అని అంటే ఏదో విషయంలో తను ఆపోజిట్ అంటే పట్టుకున్నాడు, ఏమన్నా టాస్కుల దగ్గర వాళ్ళిద్దరికీ కొంత మాట మాట అనుకుని ఉండొచ్చు. ఇక రాము కూడా ఉన్నాడు, సంజన ఉంది, ఇది మనకి చూపించలేదు. సంజనాని నామినేట్ చేసింది మోస్ట్ ప్రాబబ్లీ రీతు అయ్యి ఉంటుంది. ఇక సుమన్ నేను సెల్ఫ్ నామినేట్ అవుతాను, పడిపోవడం నా తప్పు కదా అని అంటున్నాడు. సుమన్ గారు అసలు మీకు కథే తెలియదండి. నాకు తెలిసి నామినేషన్స్ తర్వాత మనం రేపో ఎల్లుండో ఎలిమినేట్ కన్ఫామ్గా ఎవరు వెళ్ళిపోతారో కూడా చెప్పేస్తాను నేను. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా సాయిని ఖచ్చితంగా సాయి గురించి ఎవరో తనూజానే చేసి ఉంటుంది. అండ్ తనూజ, కళ్యాణు, ఇమాన్యుయల్ని తనూజ, తనూజాని వీళ్ళు అందరూ చేశారు కాబట్టి నామినేషన్స్. సో ఇక్కడ ఒక్క విషయం ఆలోచిద్దాం. బాండ్స్ వల్ల బయటికి వెళ్ళిపోయిన భరణి మళ్ళీ అదే బాండ్స్ పెట్టుకొని మళ్ళీ ఎందుకు అయిపోతాడు? నిన్ననే ఫ్రెష్గా క్లాస్ పడింది నాగార్జున దగ్గర నుండి, అరే మీరు అట్లా చేస్తున్నారు, మీరు బాండ్స్ అంటే మీరు ఈసారి అంతే సంగతులు అన్నట్టుగా. అయితే ఇక్కడ డిఫెండ్ చేసుకోవడం మాత్రం ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళల్లో ఒకళ్ళని సేవ్ చేయాలి కాబట్టి తనూజ విషయంలో తనూజాని అండ్ సుమన్ని ఇద్దరిని, తనూజ అండ్ సుమన్ ఇద్దరిని సేవ్ చేసే పాయింట్లో దివ్య చెప్పింది ఒకటి ప్రోమో కట్లో వేశారు. అదేం చెప్తుందంటే తను ప్రతిదానిలో ఫైటింగ్ ఉన్న ప్రతి దానిలో తను ఎంటర్ అయిపోతూ ఉంటుంది, బట్ సుమన్ మాత్రం అలా కాదు అని దివ్య చెప్పింది. ఇక్కడ క్లియర్ కట్గా నాకు అనిపించింది ఏంటంటే నామినేషన్స్లో చిలికి చిలికి గాలివాన అయిపోయింది, తుఫాన్ అయిపోయింది. ఇదేంటంటే ఏ సమయంలో విరుచుకు పడుతుంది తుఫాన్, ఎవరి మీద పడుతుంది అనేది తెలియదు. వాళ్ళ మధ్యలో అంతర్లీనంగా అంటే కింద దశలో ఉన్న గొడవలు మంటలాగా ఎగిసిపడ్డాయి. ఎవరెవరి మీద ఏంటనేది దివ్య మీద తనూజాకి పీకల దాకా ఉంది, ఇమాన్యుయల్ మీద కూడా పీకల దాకా కోపం ఉంది, అటు సాయి కూడా పడట్లేదు, కళ్యాణ్ మీద ఫుల్గా అరిచేస్తుంది. అసలు అదే కదా నాగార్జున అడిగింది, ఎంత సేవ్ చేయాలని ప్రయత్నిస్తున్నా బిగ్ బాస్ టీము తనూజ మాత్రం గేమ్ చేంజ్ అవ్వకపోతే ఆల్రెడీ సెకండ్ పొజిషన్కి వచ్చేసింది ఓటింగ్లో, ఓట్లలో మాత్రం సెకండ్ థర్డ్కి వెళ్ళిపోతుంది అని అంటున్నారు. మేబీ కళ్యాణ్ కానీ లేకపోతే మళ్ళీ బాగా ఆడితే డెమోన్ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ అట్లా పైకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ వీక్లో తనూజ గేమ్ అయితే కరెక్ట్గా లేదు. మేబీ ఈ నామినేషన్స్లో కొంత హాట్గా అలా మాట్లాడి ఉంటుంది. నెక్స్ట్ మరి రేపటి నుంచి గేమ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. బాయ్.